హాయ్ అండి, మనకి ఇప్పుడు 10x15 ఫోటో ఫ్రేమ్కి తయారు చేయడానికి వచ్చాము. 10x15 size measurements వచ్చేసి మనకి 38.5, 38.5. చూడండి, డైరెక్ట్గా అక్కడ ఉంది. మనం ఈ స్టాపర్ని రిలీజ్ చేసి చూడండి, 38.5 దగ్గర మనం పెట్టేసాము. 38.5 పెట్టేసాము. దాన్ని మనం కట్ చేస్తాము. వాచ్. అండ్ నెక్స్ట్ మనకి 10x15 ఫోటో ఫ్రేమ్ చేయడానికి మనకి 4 బద్దలు అనేవి కనపడుతున్నాయి. 4 కావాలి. రెండు అయిపోయినవి హైటు. నెక్స్ట్ మనకు వైడ్ సైజ్ వచ్చేసి 26 cm. 10 15 25.5. చూడండి, ఇక్కడ మనం మెజర్మెంట్స్ ఏమి ఇచ్చాము, 25.5. మనకు కావాల్సిన 4 ముక్కలు మనం కట్ చేసాం. అడ్డానికి 4, నిలువుకు 2 ముక్కలు. 1 1 2 3, ఇది ఒకటి 4. ఇది వచ్చేసి పిన్నింగ్ మిషన్ అండి మనకి. ఈ పిన్నింగ్ మిషన్లో మనము ఇక్కడ మెజర్మెంట్స్ చూసుకొని పిన్నింగ్ వేయటం జరుగుతుంది. రైట్, మనం ఫస్ట్ ఇది ఎలా పెడుతున్నామో సెకండ్ వన్ కూడా సేమ్ అలానే పెట్టుకోవాలి. ఒక్కవేళ అటు ఇటు ఏమైనా మిస్ అయినా కానీ ఫ్రేమ్ అన్నది మనకి బిస్కెట్ అవ్వటం జరుగుతుంది. మనకు ఒక ఎల్ షేప్ అయితే రెడీ అయింది. నెక్స్ట్ వన్ ఇంకొక ఎల్ సేమ్ ఇందాక ఎలా పెట్టామో సేమ్. ఇందాకట్లాగా మళ్ళీ పెట్టకుండా మీరు వేరే స్టైల్లో పెట్టారనుకోండి, ఫ్రేమ్ అన్నది మళ్ళీ మొత్తం విరక్కొట్టి ఫస్ట్ నుంచి చేయాల్సి వస్తుంది. సో అందుకనే.